1994లో యాక్ట్ 2 అనేది ఒకటి వచ్చింది. యాక్ట్ అంటే ఏంది? చట్టం. అసెంబ్లీలో 1994లో ఉన్నప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు ఒక యాక్ట్ వచ్చింది. ఆ యాక్ట్ 2 ప్రకారం రెగ్యులరైజేషన్ చేయొద్దని చెప్పిండ్రు, 10A అని ఒక క్లాజ్ ఇచ్చి. అయినా గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఒక 6200 మందిని జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, పాలిటెక్నిక్ కళాశాలలు, హెల్త్ డిపార్ట్మెంట్లలో రెగ్యులరైజ్ చేసింది. 16 అని ఒక జీవో తీసుకొచ్చి 16 ఫిబ్రవరి 2017 రోజు జీవో తీసుకొచ్చి రెగ్యులరైజ్ చేసింది. ఆ రెగ్యులరైజేషన్ అనే డిమాండ్, ఈ ప్లకార్డు ఎప్పటి వరకు ఉండాల్సి ఉండే అంటే, గౌరవ హైకోర్టు పోయిన నవంబర్లో, అంటే లాస్ట్ మంత్ నవంబర్లో ఒక సుదీర్ఘమైనటువంటి స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ప్రభుత్వానికి రెగ్యులరైజేషన్ చేసే అధికారం లేదు. ఇక రెగ్యులరైజేషన్ అనేది తెలంగాణ జాగ్రఫికల్ బౌండరీలో ఇక్కడ. సో నేనేమంటున్నా అంటే, ఇవాళ ఈ రెగ్యులరైజేషన్ అని నేను పట్టుకోలేదు. మా శేషన్ ఏమన్నాడు అన్న, నువ్వు ఆ పే స్కేల్ పెట్టుకుంటే, అంటే రెగ్యులరైజేషన్ పట్టుకుంటే పే స్కేల్కి వస్తుండే, ఇప్పుడు నువ్వు పే స్కేలే పట్టుకున్నావు కాబట్టి కిందికి ఆడుకోతావు అని ఆయన అంటుండు. నేనేమంటున్నా అంటే, మీరు ఇంకా చాలా తక్కువగా ఉన్నారు. 20 సంవత్సరాలకు పైగా ప్రభుత్వ విద్యా వ్యవస్థలో పనిచేస్తున్న మిమ్మల్ని అందరినీ రాజ్యాంగపరంగా ఉన్నటువంటి 7 హక్కులలో విద్య కూడా ఒక ప్రాథమిక హక్కు. ఆ విద్యను ప్రాథమిక హక్కులో పొందుపరిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విద్యను ఉమ్మడి జాబితాలో పెట్టిండ్రు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఉన్న పలంగా విద్యాశాఖలో విలీనం చేయాలని ఈ గాలి హర్షవర్ధన్ రెడ్డి గత హైకోర్టు రెగ్యులరైజేషన్ మీద ఇచ్చిన తీర్పు తర్వాత నేను పోరాడుతా ఉన్నా, మిమ్మల్ని అందరినీ ప్రభుత్వ శాఖలో విలీనం చేయాలని. ఇక మరి మీరు కరెక్టా నేను కరెక్టా ఇక మీరే చెప్పాలి. ఎవరు కరెక్ట్? రాగా బాబా, ఎవరు కరెక్ట్? వాడు స్కూల్లో పిల్లలు ఆన్సర్ చెప్తుంటే వాడు మూత్రానికి అన్నట్టు ఉంది నీది. బాబు ఎవరు కరెక్ట్ చెప్పండి? ఎస్, ఎందుకంటే విద్య అనేది ఉమ్మడి జాబితాలో ఉంది, విద్య అనేది ప్రాథమిక హక్కుల్లో ఉంది. విద్య కోసం మాత్రమే మీరు నియుక్తులై ఇవాళ పని చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ప్రభుత్వంలో మెర్జర్ అనే నినాదం ఎత్తుకున్నా. మరి నా మెర్జర్ నినాదానికి మీరు చేయలేపితే నేను మీ ప్రతి సమ్మెలో పాల్గొంటా. బాగా లేపలేదా? మేము ఎంటీఎస్ కానీ ఉన్నాను. ఇంకా ఎంటీఎస్ కానీ ఉన్న ఎవరు?
ఎగ్జాక్ట్లీ చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ ప్రతినిధిని, మేనిఫెస్టో కమిటీ మెంబర్ను. నేను మేనిఫెస్టో కమిటీలో నన్ను పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఒక దశలో నన్ను తీసేద్దాం అనుకున్నారు. ఎందుకంటే నేను పోతే ఏమడుగుతా, వైన్ షాపులు తెరుతాము, కాంట్రాక్టులు తీద్దామని అడుగుతానా? టీచర్ల సమస్యలు, మీ కేజీబీల సమస్యలు, గురుకులాల సమస్యలు, మోడల్ స్కూల్ సమస్యలు పెట్టమంట. మరి 317, సిపిఎస్ ఇవన్నీ పెట్టుకుంటూ పెట్టుకుంటూ మీది కూడా అందులో చేర్పించడం జరిగింది. ఎంటీఎస్ అంటే నష్టం ఏంటి తెలుసా? ఒక బేసిక్ పే ఫిక్స్ చేస్తాం. ఇలా స్కూల్ అసిస్టెంట్ బేసిక్ పే 40,000 ఎంత ఉన్నట్టుంది, 49,000 చిల్లర అంతే కదా. సిఆర్టీలు 42,300 కాడ కూర్చోవాలి, పీజీసీఆర్టీలు లెక్చరర్ స్కేలు వాళ్ళు ఎక్కడో 60-70 కాడ కూర్చోవాలి. నేను ఏదైనా ఖచ్చితంగా చెప్తా, అంత స్టేజ్లల్లా మీ 23,000 తీసుకుపోయి పీజీసీఆర్టీకి ఎంత ఇవ్వాలా అమ్మా? 29,000 తీసుకుపోయి 69,000 కాడ కూర్చోబెట్టావు. మన ఇంట్లో మన నాన్నకు కోటి రూపాయల సూట్ కేసు దొరికినా 5,000 చీర బదులు 10,000 చీర తెస్తాడు, కానీ కోటి దొరికినా 99 లక్షల చీర అయితే పెట్టాడు కదా. సో నేనేంటంటే అట్లా ఫిక్స్ చేసి ఒక చిన్న స్కేల్తో ఫిక్స్ చేసి డిఏను మాత్రమే ఇస్తారు, హెచ్ఆర్ఏ ఇవ్వరు, హెల్త్ కార్డ్స్ ఉండవు, ఇతర ప్రభుత్వ ఉద్యోగుల వలె అన్ని బెనిఫిట్స్ మనకు రావు ఎంటీఎస్ ఉంటే. అందుకే అదే ప్రభుత్వంలో మెర్జర్ అయితే ఇవన్నీ కూడా మనకు వస్తాయి. మెర్జర్కు బేస్ ఏంటంటే మీరందరూ కూడా రిటర్న్ టెస్ట్ రాసి, గవర్నమెంట్ నోటిఫికేషనే రిటర్న్ టెస్ట్ రాసి సెలక్షన్ బేస్ ఎట్లుంటుంది, ర్యాంక్ విత్ రోస్టర్ మెరిట్ ఉంటుందా లేదా? కాబట్టి మెర్జర్ అనే ఒక నినాదాన్ని తీసుకుందామని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నాకు కూడా అదే స్టేషన్కి వచ్చినట్టు బిలో పావర్టీ లైన్ కదా మన కుటుంబాలు కానీ మన నేపథ్యాలు. నాకు కూడా మా సోదరుడికి వచ్చినట్టు ఒక ఐడియా వచ్చింది. రెగ్యులరైజేషన్ అన్నాం అనుకో, ఏమైనా నువ్వు చదువుకున్న హర్షవర్ధన్ రోజు టీవీలో మాట్లాడుతుంటావు, జీవోలు తెలుసు అంటావు, ఈ హైకోర్టు కొట్టేసింది తెలియదా అని చెంప కొడతాడు ఎవడన్నా. అప్పుడు నేనేమనాలి, మినిమం టైం స్కేల్స్ అన్నా అనుకో, ఓకే తీసుకురా బేసిక్ పే ఫిక్స్ చేద్దామని ఏ 23,000 24,000 ఫిక్స్ చేస్తే మనం ఇంత ఉద్యమం వీక్షించి పోగొట్టుకున్న వాళ్ళం అవుతామని నేను కూడా ఆయన ఇందాక అన్నట్టు మెర్జర్ అంటే గిదాన్లో ఇస్తారని కొట్లాడుతున్నా శేషన్న. నేను నిజంగా ఓ 4-5 రోజులకి వెళ్ళి అలిగింటి మీ మీద. ఇప్పుడు నేను యాక్చువల్గా అలకపాన్ మీద ఉంటే కదా, గోపాల్ కూడా గోపాల్ నువ్వు పొద్దున చేసినప్పుడు ఏం చెప్పినా, నేను అలకపాన్ మీద ఉన్నా. ఎందుకంటే మీ అందరికీ రెన్యువల్ కానప్పుడు 23 ఏప్రిల్కు టెర్మినేట్ చేసి జూన్ 12 నాటికి కూడా ఇంకా మిమ్మల్ని తీసుకొని రోజుల్లో ఉమ్మడి జిల్లా కలెక్టర్ల దగ్గర రెన్యువల్ చేయించినట్టే.
2014 ఆగస్టు 13, ఆగస్టు 14, ఆగస్టు 15 తేదీలలో తెలంగాణ వచ్చిన తర్వాత, మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నడిగడ్డ బిడ్డ జితేందర్ రెడ్డి ఎంపీని తీసుకెళ్లి స్మృతి ఇరానీ హెచ్ఆర్డి మినిస్టర్ గారిని కలిసి సాటి మహిళగా మా ఎస్ఎస్ఏ విభాగంలో ముఖ్యంగా కస్తూర్బాలో ఎక్కువ మంది 100% మహిళా ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు పే లీవ్ మెటర్నిటీ ఎందుకు ఇవ్వరని అడిగి తదుపరి వచ్చినటువంటి ప్రకాష్ జవదేకర్ గారితో 2015 డిసెంబర్ 22న అప్పుడున్న ఈ రాష్ట్ర కడియం శ్రీహరి విద్యాశాఖ మంత్రికి పంపించి మెటర్నిటీ లీవ్ ఇప్పించినటువంటి వ్యక్తిగా మీ సమస్యల మీద నాకు పూర్తి అవగాహన ఉంది. అందుకే నేను మెర్జర్ డిమాండ్ ఎత్తుకున్నా. ఇన్ని చేసినాం. మొన్న కూడా మీకు పిలిపించిన నాయకత్వం నా దగ్గరకు వచ్చింది 6వ తారీఖు నాడు. హర్షణ మేము రేపటి నుంచి నిరవధిక సమ్మెకి వెళ్తున్నాం అన్నది. నేను ఒకటే చెప్పిన, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తిగా 2006 నుంచి రేవంత్ రెడ్డి గారికి అత్యంత అసోసియేట్ మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తిగా నేనేం చెప్పాలి? మా శృతి వచ్చిందా లేదా? మా చెల్లెలు కనబడుతుంది వచ్చినా కదా, రాలేదా? ఏం చేయాలి? నేను ఏం చెప్పాలి? పార్టీలో ఉండండి, ధర్నాలు లేవు, విర్నాలు లేవు, పోండి అది అని చెప్పాలి. నేను ఏం చెప్పాను తెలుసా మీ నాయకత్వానికి? 9th వరకు ప్రభుత్వం 1 year Yanam celebrations చేసుకుంటుంది. మీరు ఇప్పుడు మళ్ళీ సమ్మె దిగితే మీరు ప్రభుత్వంలో ఒక భాగము. ప్రభుత్వానికి కనుక కోపం వస్తే డిస్టర్బెన్స్ కిందకి వస్తుంది ఈ సమ్మె. కాబట్టి మీరు 9th వరకు ఆగండి రా బాబు. ఆఫ్టర్ 9th మీరు ఏమన్నా చేసుకోండి, న్యాయమైనటువంటి మీ డిమాండ్లు చేయాల్సిందే అని ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తిగా నేను వాళ్ళకి సపోర్ట్ చేసిన. 10th రోజే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను 10th morning తీసుకెళ్ళా. వేం నరేందర్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సలహాదారుకు చెప్పి డైరెక్టర్ ఎస్పీడి దగ్గర సమావేశం ఏర్పాటు చేసి చర్చలు జరిపినాం. చర్చల్లో క్లియర్గా academic side, administration side SPD గారు ఒప్పుకున్నారు. నేను ఒక 3 నెలలుగా ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి కొన్ని చిన్న చిన్న కోరికలను నేను వారి ముందు పెట్టినా. ఫర్ ఎగ్జాంపుల్ 15 సిఎల్స్ ఉంటాయి. కోపం వస్తుంది మీకు, నన్ను గ్రూప్లో కూడా తిట్టిండ్రు, హర్షన్న మాకు సిఎల్ కాదు మాకు రెగ్యులరైజే, రెగ్యులరైజ్ అయినాక అడగరా? కాబట్టి నేను కొంత కొంత 15 సిఎల్ అది కూడా నెలకు 2 వాడాలనే కండిషన్ తీసేసి విమెన్ ఎంప్లాయీకి 27 ఇవ్వండి సార్, మెన్ ఎంప్లాయీకి 22 ఇవ్వండి, వాళ్ళు ఎప్పుడు అయినా వాడుకునే అవకాశం కల్పించండి అని ఒక రిప్రజెంటేషన్ పెట్టినాం. అదేవిధంగా కేజీబీవీలకు సంబంధించి సెకండ్ సాటర్డే లేదు సార్, మీరేమో స్కూల్ ఎడ్యుకేషన్ అంతా ఒక యూనిఫామిటీ అని చెప్తున్నారు, కానీ మా కేజీబీవీ వాళ్ళకు సెకండ్ సాటర్డే లేదు, హాఫ్ సాటర్డే లేదు. హాఫ్ సాటర్డే వస్తే మా సాతర్లకు తిమ్మప్ప బోనాల పండుగ ఉన్న తాళం వేసి వస్తారు స్కూల్కు. మీకు హాఫ్ సాటర్డే ఉందా?
లేదు. మరి వాళ్ళకు కూడా హాస్టల్ హాలిడేస్ ఇవ్వాలంటే ఒక కేర్ టేకర్ నియమించాలి. మీరు అవుట్ సోర్సింగా, ఇన్సోర్సింగా, న్యూలీ అపాయింట్మెంటా, ఒక కేర్ టేకర్ నియమించండి సార్. 675 కేజీబీవీలు ఉన్నాయి, ఒక ఎంప్లాయ్మెంట్ కూడా మనం సృష్టించినట్టయితామని కేర్ టేకర్ ప్రపోజల్ పెట్టాం. రెండుతో పాటు ఏదైతే మెటర్నల్ లీవ్ మేం సాధించినాం మేము సాధించినామని చెప్పుకుంటుంటామో అది ఎస్ఎస్ఏలోనే కేజీబీవీ వాళ్ళకు ఉంది, సిఆర్పీలు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, అకౌంటెంట్లకు ఎవరికి లేదు. ఎవరైనా భారతీయ స్త్రీలే, ఎవరికైనా గైనిక్ ప్రాబ్లం ఉంటుంది, ఎవరికైనా మెటర్నిటీలో వచ్చే ఇబ్బందులు ఒకటే. కస్తూర్బా గాంధీ ఆమెకి ఎక్కువ ఇబ్బందులుండి మిగతా తక్కువ సార్. హ్యుమానిటీగా వాళ్ళకు కూడా వర్తింపజేయమంటే ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా ఫైల్ పెట్టించడం జరిగింది. రేపు కూడా మీ సమ్మె విరమణ వారం 10 రోజుల్లో ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నేనే తెచ్చిస్తానన్న విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. ఉండొచ్చు పోటీ ప్రపంచం, కాగితం రిలీజ్ అయ్యేటప్పుడు నలుగురు వచ్చి పెద్ద పెద్ద వాళ్ళు, పొడుగు పొడుగు వాళ్ళు, తెల్లంగులు నిలబడి మేమే తెచ్చినామని కూడా చెప్తారు. కానీ నేను ఇవన్నీ చెప్పి ప్రాసెస్ చెప్పి మీకు తెచ్చిస్తానని చెప్తా ఉన్నా. At the same time 10% per annum enhancement ఉండేటట్టు సాలరీ ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డులో ఎవ్రీ యానం 10% ఎన్హాన్స్ అయ్యేటట్టు కూడా ప్రపోజల్ పెట్టామని చెప్పినాం. ఇవన్నీ ఏమో academic side and administration side వచ్చేటివి. నేను మేనిఫెస్టో కమిటీ మెంబర్గా మీ ఒక్కరి కోసం కాదు. ఇక్కడ విషయం ఏంటంటే మళ్ళీ ఎస్ఎస్ఏ అంటే కేజీబీవీ అంటారు. అదృష్టం ఏంటంటే వాళ్ళకు ఓటు హక్కు ఉండడం, దురదృష్టం ఏంటంటే మీకు ఓటు హక్కు లేకపోవడం. మా సిఆర్పిలో కావాలి ఎస్ఎస్ఏ అంటే ఇక కేజీబీవి. ఎన్ని రోజులు ఈ ఓటు రాజకీయాలు? నేను 5 రోజులు 6 రోజులు మీ దగ్గర అలిగిన నేను నన్ను అడిగిన ఖమ్మంకి వెళ్ళి, అన్న పెద్ద మీటింగ్ అవుతుంది నేను వస్తేనంటే ఒక 300-400 మంది కేజీబీవీలు ఉన్నారని. అరే ఈ రోజు వచ్చి మాట్లాడితేనే ఓట్లేస్తారా చెప్పండి అమ్మా? అంత ఓటుకు అంత తక్కువ వాల్యూ ఉందా? ఒక కన్స్ట్రక్టివ్గా, ఒక ఐడియాలజీతో, ఒక క్రెడిబిలిటీతో పనిచేసే వ్యక్తికి కానీ ఒక యూనియన్ కానీ ఎవరైనా ఓటు వేయాలనుకుంటారు. నేను చెప్పిన వద్దురా బాబా, 300 మంది కోసం 400 కిలోమీటర్లు టోల్ గేట్లు కట్టుకుంటా, లారీలు దాటి వచ్చి కన్ను ముసురుకుంటా, డాబాల పోటీ తినుకుంటా, ఆ 300 మందిగా లెఫ్ట్ భావజాలం ఉంటుంది. ఎక్కడే మా గోపమ్మ లెఫ్ట్ భావజాలం ఉన్నోళ్ళు లెఫ్ట్కే వేస్తారు కదా, వామపక్ష భావజాలం ఉన్నోళ్ళు వామపక్ష భావజాలకే వేస్తారు, మోడీ మీద అభిమానం ఉన్నోళ్ళు బీజేపీలకు వేస్తారు. ఇక మిగిలిన దాంట్లే కదా నేను శ్రీపాల్ అసలు కొట్టుకునేది. ఇక ఈ కొట్టుకునేదానికి అంత దూరం అవసరమా అని ఓట్ల రాజకీయాలు చేయొద్దు ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ దగ్గరనే నేను అందరి నాయకులకు విజ్ఞప్తి చేసిన, చేస్తున్నా, చేస్తా. జెన్యున్ ప్రాబ్లం, జెన్యున్ లైఫ్స్ అంతా కూడా సాక్రిఫై చేస్తున్నారు. ఆర్మీలో పనిచేసి వచ్చిన కూడా మన ప్రభుత్వం ఇక్కడ పునరావాసం కల్పిస్తుంది.
కానీ ఆర్మీ కన్నా ఎక్కువ కాదనుకున్నా ఎక్కువ కాలం పనిచేస్తున్న మా వాళ్ళకందరికీ ఒక ఉద్యోగ భద్రత కావాలంటే మెర్జర్ ఇంపార్టెంట్ అని నేను మేనిఫెస్టో కమిటీలో మీకోసం 0 to 10 lakhs వరకు హెల్త్ ఇన్సూరెన్స్, అది రియంబర్స్మెంట్ కావచ్చు లేదా ఈహెచ్ఎస్ కార్డు కావచ్చు, 0 to 10 lakhs వరకు మీకు కానీ మీ dependents, mother or father, son or daughter, wife or husband, ఆరుగురికి సంబంధించినటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ను కూడా మేనిఫెస్టోలో పెట్టించడం జరిగింది. ఈసారి కాకపోతే వచ్చేసారి కాకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోయే వరకు దాన్ని నేను రేవంత్ రెడ్డితో కొట్లాడైనా సరే, కాలు మొక్కైనా సరే నేను మీకోసం తెచ్చిస్తా. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఎందుకు అలిగినా అంటే మేము ఇంత చేస్తుంటే మీ నాయకత్వం ఒక యూనియన్ ఇంట్లోకి పోతుంది, ఒక యూనియన్ ఆఫీస్కి పోయి వాళ్ళ దగ్గర ఫోటోలు దిగి మీ పెడితే మేమేమో టెంట పాయింట్లు ఏసీ లేకుండా చెమటలు కారుకుంటా మేము ఉండాలి. మీ నాయకత్వం ఏమో ఏసీ రూమ్లోకి పోయి వాళ్ళ దగ్గర ఫోటోలు దిగి గిలిచి పెడితే ఎవరికైనా ఉంటుంది కదా. నేను ముందే చెప్పిన, నేను వివేకానందుని కాదు, గౌతమ బుద్ధుని కాదు. నాకు ఈగోస్ ఉంటాయి, నాకు కోపాలు వస్తుంటాయి, ప్రేమలు ఉంటాయి. అందుకే నేను రాత్రి వరకు అలిగినా. అలిగితే ఇప్పుడు ఆ శాంతి స్వరూప్ వార్తలు చదివినట్టు మీ నాయకుడు ఒక వీడియో పెట్టిండు, చూసిండ్రా? అమ్ముతలే రావా మీరు? ఆ యాదగిరి పెట్టిన వీడియో పెట్టి ఎంత మంచి చిన్నజీయర్ స్వామి లాగా పెట్టి ఇప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్ ఉంటే నాకు ఫోన్ చేసి అన్న ప్లీజ్ అన్న పోయిరా అన్న పోయిరా అన్న అంటే సరేలే ఇక నాకు లీడర్ల మీద నేను అలుగుతే నాకు వచ్చేది ఉంది, నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు అందరూ కూడా ఇంత అంత నా మీద నమ్మకం పెట్టుకున్నారు. నిజంగా చెప్తున్నా, ఒక అధికార పార్టీలో ఉండి మీరు మా ఇవాళ చూసా నేను వస్తుంటే ఒక అమ్మాయి రేవంత్ రెడ్డి ఛాయ్ తాగే టైంలో మీ సమస్యను పరిష్కారం చేస్తాను ఎప్పుడో చెప్పిండు పాపం. ఆయన నెత్తిన శని కూర్చొని ఏదో అన్నాడు అది. మీరు ఇట్లా మీరు తాను పట్టుకుంటారు తెలియదు, ఆయన్నే అందరిని పట్టుకునేటోడు తాను కనేవాడిని తనన్నట్టు చేసిరు మీరు. ఇలా ఒక అమ్మాయి పెట్టింది చాయ్ కప్పు కాడ పెట్టింది, నేను అసలు అర్థం కాలే, ఈ అమ్మాయి ఏంది చాయ్ కప్పు ఏంది దీనికి దీనికి సంబంధం. ఓహో అప్పుడు స్ట్రక్ అయింది, ఈ అమ్మ మా ఆయనకు పొద్దుగా ఏమన్నాడో ఏం పాడో, ఈ ఆయన ఛాయనే తాగాడు మళ్ళా కూకున్నాక ఛాయ్ తాగే లోపల అన్నాడు. అంటే ఇటువంటి చేయడం వల్ల ఏమవుతుందంటే ఇగో దెబ్బతింటది. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 110% మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటది, మాట తప్పే ప్రసక్తే లేదు. మీరు తెగేదాకా దాన్ని లాగవద్దని కూడా మీ నాయకత్వానికి చెప్పిన. ఎందుకంటే నేను అనేక ఉద్యమాలు చేసిన, సకల జన సమ్మెలో కేసీఆర్తో పాటు జేఏసీలో భాగస్వామి అయినటువంటి వ్యక్తిని. ఒక ఉద్యమాన్ని మనం ప్రకటించవచ్చు, కానీ విరమించేసేసరికి ఆ సంధికాలం ఒకటి, విరమించేసే రోజు మన కోరికలు తీరితేనే కదా మీరు టెంట్ కాల్ చేసేది. కోరికలు తీరకపోతే ఎంత సందిగ్ధమైన పరిస్థితి. కాబట్టి నేను చెప్పిన, గత ప్రభుత్వం 10 ఏళ్లలో మిమ్మల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకున్నారు. మీకు కోపం వచ్చినా సరే ఓ వాణీదేవి నిలబడితే ఓ సంఘం నాయకులు రావాలి, కేసీఆర్ మాట ఇచ్చిండు, వాణీదేవికి సపోర్ట్ చేయండి, ఎలక్షన్లు అయిపోయినాక అయిపోతుంది. ఇంకొక ఆయన నిలబడితే మద్దతు లేఖలు. 10 ఏళ్లలో ఏం చేయించలే, కానీ 10 నెలల్లో మిమ్మల్ని మీ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ దగ్గర 5.5 గంటల పాటు కూర్చొని మీ సమస్యలు విని డిసెంబర్ 31వ తారీఖు మినిమం టైం స్కేల్స్కి ఎంత బర్డెన్ అవుతుంది, ఎన్ని పే స్కేల్స్ మనం రూపకల్పన చేయాలనే నివేదికతో ముఖ్యమంత్రికి సమర్పించే ఏర్పాటు చేయించినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నా. ఇవాళ క్యాబినెట్ మంత్రులు ఇలాంటి టెంట్లలో గత సంవత్సరం మీరు 23 రోజుల పాటు నిరవధిక సమ్మె చేస్తే సీతక్క పాల్గొన్నది, పాల్గొనలేదా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాల్గొన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పాల్గొన్నారు, ఇక్కడ ఎంపీ మల్లురవి గారు పాల్గొన్నారు, శ్రీధర్ బాబు గారు పాల్గొన్నారు. ప్రభుత్వంలో ఉన్న ప్రతి వ్యక్తి, ఎవరైనా నిన్న మొన్న పార్టీ మారొచ్చిన తప్ప కాంగ్రెస్ పార్టీలో ఉన్న అగ్రనాయకులు కానీ, దిగువ శ్రేణి నాయకులు కానీ, మధ్య నాయకులు కానీ మీ టెంట్లలో వచ్చి మీకు సంఘీభావం ఇచ్చినటువంటి వాటా మీరు మర్చిపోయినా, ఇచ్చిన వాళ్ళు మర్చిపోయినా, గత స్మృతులు ఫోటోల రూపేణా, వీడియోల రూపేణా మన ముందు కదులుతూనే ఉన్నాయి. నేను అందుకే చెప్పిన మొన్న శ్రీధర్ బాబు గారితో, అన్న మాట ఇచ్చినాము, తప్పవద్దు. మినిమం టైం స్కేల్స్ అనేది ఏదైతే ఉందో, స్కేల్స్ తక్కువ చేసినా సరే మెర్జర్ చేయండి అన్న, గవర్నమెంట్ ఎంప్లాయీస్గా వాళ్ళకు కూడా ఒక తృప్తి ఉంటుంది, ఇక వాళ్ళకి ఎక్కడ పోలేరు. చాలా మంది సిఆర్పీలు రిటైర్మెంట్ ఉన్నారు. ఇంకో 10 ఏళ్ళు లేదా 10.5 ఏళ్ళు పనిచేస్తే చాలా మంది ఇందులో రిటైర్ అయ్యేటోళ్ళు ఉన్నారు. ఒక ఉద్యోగ భద్రత లేదు. ఇక్కడ బ్యాంక్లో పోయి లోన్ తీసుకుందామంటే పర్సనల్ లోన్ ఇవ్వట్లేదు. పిల్లల చదువుల కోసమో, ఆసుపత్రి ఖర్చుల కోసమో పర్సనల్ లోన్ కూడా ఇవ్వట్లేదు. మీకు ఒక ఐడి కార్డు కూడా ఇవ్వమని మీ ఎస్పీడి గారిని నేను రిక్వెస్ట్ చేసిన. సార్, మనమే central government and state government కాంట్రిబ్యూషన్లో మనం వేతనాలు ఇస్తున్నాం. మన దగ్గర పనిచేసే పిల్లలకు వాళ్ళు ఏం పని చేస్తున్నారో ఒక ఐడి కార్డు ఇస్తే, ఒక ఐడి నెంబర్ వాళ్ళకి అలాట్మెంట్ చేస్తే బ్యాంకులలో పోతే వాళ్ళకు కూడా ఇంతో అంతో రుణాలు వస్తాయి, గృహ రుణాలు. వాళ్ళు కుదబెట్టుకున్న డబ్బు కొంత ఇది ఉపయోగపడుతుందంటే ఆ ఐడి కార్డులు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ఇది అధికార యంత్రాంగం కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నా. నేను మిమ్మల్ని సమ్మె విరమింపజేయమని చెప్పను, ఎందుకంటే నా మనసు ఒప్పదు. అట్లా అని చెప్పేసి సమ్మెని ఎంతో కాలం కొనసాగించమని కూడా చెప్పాను, అట్లా కూడా మనసు ఒప్పదు. నాకే అది నాకే ఈ 4 రోజులు అలిగినందుకు నేనే టెన్షన్ పడ్డా. మిమ్మల్ని ఎట్లా ఈ సమస్య నుంచి బయటేయాలనే ఆలోచన చేస్తున్న వ్యక్తిగా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, నాకు బహుశా శనివారం రేపే కాదు, రేపో ఎల్లుండో నాకు ముఖ్యమంత్రి దగ్గర అపాయింట్మెంట్ ఉంది, తీసుకొని అన్న మాట నిలబెట్టుకుందాం. ఇప్పుడున్నటువంటి ఫినాన్షియల్ క్రైసిస్లో మనం ఏమైనా ఇవ్వలేకపోయినా ఒక పలానా తేదీ నుంచి లేదా పలానా నెల నుంచి మా ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్కి అందరికి కూడా మినిమం టైం స్కేల్స్ లేదా సాధ్యాసాధ్యాలను బట్టి మెర్జరో లేదా మెర్జర్ చేసే టైం వరకు ఒక స్కేల్ను మనం భద్రతతో కూడినటువంటి స్కేల్స్ను ప్రకటించజేద్దామని కూడా నేను ప్రయత్నం చేస్తా. నా వైపు నుంచి నేను డబుల్ గేములు త్రిబుల్ గేములు ఏం ఆడను. ఆడేది ఒకటే గేమ్, స్ట్రైట్ గేమ్. అది నచ్చినా నచ్చకపోయినా నేను ఇట్లే ప్రభుత్వ అధికార ప్రతినిధిగా ఉంటే ప్రభుత్వంలో ఉన్న కొంతమందికి నచ్చకపోవచ్చు. మీరు ఇందిరా పార్క్ కాడ ధర్నా చేసిండ్రు మొన్న లాస్ట్ మంత్, చేయలేదా? చేసిండ్రు కదా. ఇదే నాయకత్వం కదా, ఇదే కుటుంబం కదా. నేను వెళ్ళిన 1 గంటకు సాయంత్రం 5:30 వరకు కూర్చున్న ఆకలితో. చాలా మంది లీడర్లు వచ్చారు, సంఘీభావం అన్నారు, పోయినరు పోయినరు. నేను సంఘీభావం కాదు మీకు తెలిపేది, మీలో ఒకటిగా మీ రెగ్యులరైజేషన్ అనే పదాన్ని నిషేధించబడ్డది కాబట్టి మీ మెర్జర్ అనే పదం నెరవేరేదాకా మీకు అండదండలుగా మీ అన్నగా నేను మీకు తోడుంటానని తెలియజేస్తూ, ముఖ్యంగా నాకు ఈ నడిగడ్డ అంటేనే కొద్దిగా నేను లజ్జలో పడతా. లజ్జలో పడతా అంటే తెలుసా మీకు? I mean ఏమంటారు, ఇష్టపడడం కాదు, అంత మంచి పదం కాదు. లజ్జలో పడతా అంటే వాడు ఇంత పువ్వు పెడితే అంత పొగడాలి కదా. అట్లా నేను ఎమ్మెల్సీగా నిలబడ్డప్పుడు మా షమీ పాప పిల్లాడాడ, షమీకి, శేషన్నకు, మా గోపాలకు, నువ్వు నువ్వు తల్లి చెప్తా ఆగవా, అందరూ కూడా నన్ను ఆదరించి నా ఎంబడి వచ్చిండ్రు. గోపాల్ నాకు పొద్దున ఫోన్ చేసినప్పుడు ఏమన్నాడంటే, అన్న నువ్వు ఎవ్వరి మీద అలిగితే అలుగు కానీ నడిగడ్డ మీద నా మీద అలగకన్నాడు. కేవలం ఈ నలుగురు ఐదు మంది అంటే మీరంటే ప్రేమ లేదని కాదు, పేర్లు గుర్తుపట్టకపోవచ్చు కానీ అందరూ నాకు చిరపరిచితులే. వీళ్ళ కోరిక మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక వచ్చినా వచ్చినా ఇందాక నేనే అన్నా కదా, ఒక మర్డర్ చేసినా అదే జైలు శిక్ష, 4 చేసినా అదే జైలు శిక్ష. కాబట్టి రేపు భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం పోతున్నా, ఇక తిరుగుతా గిర్రా గిర్రా తిరుగుతా, ఇక అంతే కదా. ఓకేనా? Thank you అందరికీ.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want.
ఇబ్బంది అనుకోకపోతే మినిమం అనేది మర్చిపోండి అన్న. రెగ్యులర్ అది మెర్జ్ అనేది గట్టిగా పట్టండి.
నువ్వు భలే ఉన్నావా?
కనీసం పే స్కేల్ అన్న.
నేను మాట్లాడకముందేమో రెగ్యులరైజ్ చేసిన, నేను విన్నా కావాలని రెగ్యులరైజేషన్ ముద్దు, ఇంకేదో వద్దు అన్నాడు.
అన్న,
కాంట్రాక్ట్ వద్దు, ముద్దు అన్నాడు.
లాస్ట్ మళ్ళీ
నేను వచ్చి చెప్పిన తర్వాత మళ్ళీ నాకే చెప్తాను.
లాస్ట్ మళ్ళీ మినిమం అంటున్నారు, అది మళ్ళీ ఒకసారి తొలుస్తుంది లోపల.
We want regularize. We want
ఏమన్నమ్మా, merger మ్యాండేటరీ, తప్పనిసరి. మర్జర్ వరకు ఏమైనా టెక్నికాలిటీస్, లీగాలిటీస్, ఒపీనియన్స్ టైం పడితే ఏమన్నప్పుడు మరి ఎంత
MTS.
మీరు పొరబడుతున్నా బాబు, నన్ను నిద్ర లేచినా మెర్జర్ అంటున్నా.
ఒకసారి గట్టిగా చెప్పండి. సో ఎస్ఎస్సి ఉద్యోగుల.